Welcome to our channel. నేను మీ ప్రశాంత్. kannappa మూవీకి సంబంధించిన hard disk మాయమైపోయిందంటూ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. మరి ఇది దొంగలించిన వారు ఎవరు? నిజంగానే దొంగలించారా, లేకపోతే ఇదంతా kannappa మూవీ ఆడుతున్న డ్రామానా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
మేడం. అంత పెద్ద మూవీ ఒక hard disk పోవడం అనేది ఇది ఫస్ట్ టైం మనం వినడం. ఎందుకంటే చిన్న క్లిప్ బయటకు రావడానికే వాళ్ళు అసలు ఇది పర్మిషనే ఉండదు. అట్లాంటిది ఆ జాగ్రత్తలు తీసుకోకుండా ఒకరు దొంగతనం చేశారంటే ఇది ఎంతవరకు నిజమంటారు?
ఇక్కడ వాళ్ళు ఏం చెప్తున్నారంటే బాంబే హైవీ స్టూడియోస్ ఏదైతే ఉందో వాళ్ళు డిటీడీసీ కొరియర్లో hard disk పంపించారు.
అవును.
దాన్ని ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్కి సంబంధించిన ఆఫీస్ బాయ్ రఘు రిసీవ్ చేసుకున్నాడు. రిసీవ్ చేసుకుని దాన్ని చరిత అనే ఒక అమ్మాయికి ఇచ్చాడు. ఆ అమ్మాయి ఆఫీస్లో పనిచేసే అమ్మాయి. ఆ అమ్మాయి అప్పటి నుంచి కనిపించట్లేదు. ఈ కథ వినటానికి కూడా చాలా చిత్రంగా విచిత్రంగా లేదు.
అవును.
అంటే ఇదేమన్నా ప్రమోషన్స్లో భాగమా ఒకటి. రెండు, అంటే ప్రజలు కూడా చాలా తెలివిగా ఉన్నారు. మీరు కమెంట్స్ కనుక చూసారంటే క్లౌడ్ అనేది ఉంటుంది తెలుసా, అందులో సేవ్ చేసుకోవచ్చు తెలుసా అని అడుగుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే అసలు డిటీడీసీలో ఎవడైనా పంపిస్తాడా? నెంబర్ వన్, పంపిస్తే బ్లూ డాట్లో పంపించాలి. లేదు అసలు ఇవన్నీ ఎందుకు? hard disk తీసుకుని ఒక మనిషిని ఇచ్చి బాంబే నుంచి ఫ్లైట్లో పంపించలేరా హైదరాబాద్కి? Is it costly one? ఎంత అవుతుంది మహా అయితే మీకు పది పదిహేను వేలు అవుతుందా, ఇరవై వేలు అవుతుంది.
అంతే.
వంద కోట్ల సినిమాకి మీరు ఇరవై పాతిక వేలు ఖర్చు పెట్టరా? అంటే సిల్లీగా లేదు వినటానికి కూడా. అసలే ఆ సినిమా మొదలుపెట్టిన దగ్గర నుంచి కాంట్రవర్సీలోనే ఉంది.
అవును.
అసలు సినిమా పోయి ఆస్ట్రేలియా అడవుల్లో తీయటం ఏంటి, అదేదో పచ్చిక మీద తీసినట్టుంది. ఇన్ని కమెంట్స్ వచ్చాయి. ఎక్కడో శ్రీశైలంలోనో ఇంకెక్కడో తీయాల్సింది, శ్రీకాళహస్తిలోనో కదా. దాన్ని తీసుకుపోయి ఆస్ట్రేలియాలో తీయటం ఏంటి? శివుడు అనేవాడు భారతదేశానికి చెందినవాడా లేకపోతే విదేశాలకు చెందినవాడా?
అవును.
ఫస్ట్ అదొక కమెంట్ వచ్చింది అప్పుడు.
రీసెంట్గా మంచు మనోజ్ గారు కూడా ఒక చిన్న ట్రోల్ చాలా బయటకు వచ్చింది. శివయ్య అంటే రాడు, మనము అనుకోవాలి అని చెప్పేసి. అంటే ఇప్పుడు ఏదైతే మ మంచు విష్ణు గారు ఇప్పుడు kannappa మూవీలో శివయ్య అని పిలుస్తారు, సో అదే దాన్ని తీసుకునే మరి ట్రోల్ చేస్తారా అని చెప్పేసి కూడా తమ్ముడు మంచు విష్ణు మీదనే, మంచు మనోజ్ మీదనే ఇంత ఇదైపోయింది.
అదే అంటున్నా, ఇప్పుడు భక్తి అనేది అది వాళ్ళ వాళ్ళ అనుభవం, అది అంతే. సో ఒక సినిమా తీస్తున్నారంటే అందులో భక్త కన్నప్ప తర్వాత ఒక kannappa మూవీ మీరు తీస్తున్నారంటే దాని మీద భారీ అంచనాలు ఉంటాయి. మీరు అది ముందు అసలు అందులో వచ్చిన క్యారెక్టర్స్ అన్నీ బయటకు వచ్చినప్పుడు అది విపరీతంగా ట్రోల్ అయింది. ఆ గడ్డాలేంటి, ఆ మీసాలేంటి, ఆ జుట్టు ఏంటి, అసలు అలా ఉన్నారేంటి ఒక్కొక్కళ్ళు అని. ఈవెన్ ప్రభాస్ మీద కూడా ట్రోలింగ్ జరిగింది మనకు గుర్తుంటే.
అవును.
ప్రభాస్ని కూడా వదలలేదు ఎవరూను. అంటే మీరు వంద కోట్లు బడ్జెట్ పెట్టినప్పుడు ఒక క్యారెక్టర్ని మీరు అసలు ఎలాగా మీరు తీయాలి, కదా.
ఉమ్.
ఇప్పుడు మన పౌరాణికాలకి అందవేసిన చెయ్యి ఆంధ్రులు, తెలుగు వాళ్ళు, అవునా కదా?
ఉమ్.
ఒక ఎన్టీ రామారావు గారు, ఒక ఎవరన్ ఎవరంటాం మనం, ఎస్వి రంగారావు గారు, ఇలా ఎవరిని తీసుకున్నా కూడా ప్రతి వాళ్ళు కూడా పాత్రోచితంగా ఉంటారు. సంభాషణల పరంగానే కాకుండా ఒక ఆహార్యం కావచ్చు, ఆ పెట్టుకున్న ఆభరణాలు కావచ్చు, ప్రతి ఒక్కటి మీకు కృష్ణుడు ఇలాగే ఉంటాడు, రాముడు ఇలాగే ఉంటాడు, ఈవెన్ ఏ క్యారెక్టర్ తీసుకున్న ఒక హనుమంతుడు ఇలాగే ఉంటాడు, ఒక విభీషణుడు ఇలాగే ఉంటాడు, ఒక సీతాదేవి ఇలాగే ఉంటారు, లేదా ఒక ద్రౌపది ఇలాగే ఉంటారు. అంటే దాన్ని వాళ్ళు ముందు ఊహించుకుని ఆ రకంగా చేయటం అనేది it's not so easy.
కానీ వీళ్ళు ఏమంటున్నారంటే ఆల్రెడీ ఫిలిం నగర్లో మేము కేసు కూడా పెట్టాము పోలీస్ స్టేషన్లో, ఇంకా కేసు అయితే ఇప్పుడు పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నట్లు చెప్తూ ఉన్నారు. సో మరి ఇది ఎంతవరకు నిజమంటారు?
వాళ్ళు ఏమని కేసు పెట్టారంటే కంటెంట్ చాలా ముఖ్యం, అందులో చాలా సెన్సిటివ్ ఇది కూడా ఉన్నాయి, అందులో మాకు సంబంధించినవి, అది పోతే మాకు చాలా కష్టం అని పెట్టారు.
ఉమ్.
ఇప్పుడు ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందిన సమయంలో ఒక కంటెంట్ పోతే మళ్ళీ మీరు తెచ్చుకోలేరా? ఇక్కడ కంటెంట్ పోవడం అనేది సమస్య, అయితే పోయాక అది ఎవరి చేతుల్లోకి వెళ్తుంది అనేది సమస్య, వాళ్ళు ఏ రకంగా వాళ్ళు దాన్ని ఉపయోగించుకుంటారు, ఏ రకంగా బెదిరిస్తారు అనేది సమస్య.
అవును.
ఇవన్నీ ఆలోచనలు, ఇన్ని ఆలోచనలు వస్తాయి మనకి.
ఉమ్.
కాబట్టి పోవటం అనేది నిజంగా పోతే మాత్రం అయితే ఆలోచించాలి. అంటే అది పోవడం వల్ల ఇప్పుడు వాళ్ళకి వేరే కాపీ దొరకదని కాదు, కానీ ఉన్నదాన్ని వాళ్ళు ఏం చేస్తారు అది మెయిన్.
ఓకే. సో ఒకవేళ టీం వల్లనే ఇది పోయింది అని అనుకుంటే కనుక, అంటే నిజంగానే దొంగలిచ్చారు అనుకుంటే కనుక ఎవరో ఉండి చేయిస్తేనే కానీ
అదే రాశారు, వెనకాల ఎవరో ఉండి ఆ అమ్మాయిని పెట్టారో, చరిత అన్న అమ్మాయి ఎవరి కోసమో పనిచేస్తోంది, రకరకాల కథనాలు ఆల్రెడీ వచ్చేసాయి. కాబట్టి ఇప్పుడు ఆ చరిత అన్న అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయింది? ఇప్పుడు పట్టుకోవటం పెద్ద కష్టం కాదు కదా ఒక మనిషిని. ఇప్పుడు ఎక్కడో ఉన్న కాకాన్ని నిన్న పట్టుకోవాలా? ఎన్ని రోజులుగా ఆయన దాక్కున్నాడు, ఎన్ని రోజులుగా తప్పించుకున్నాడు, కానీ పోలీసులు ఎందుకు పట్టుకోలేదు అంటే అది కరెక్ట్గా వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళు వాళ్ళ గురించి తెలుసుకున్నాక వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళందరికీ బెయిల్ రాదు అని తెలిసాక ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు.
అవును.
ఎందుకంటే అరెస్ట్ చేశాక వీళ్ళు బెయిల్ తెచ్చుకోకూడదు. అలాగా ఈ చరిత అన్న అమ్మాయిని పట్టుకోవడం పెద్ద విషయం కాదు. ఆ అమ్మాయి వెనకాల ఎవరు ఉన్నారు, ఎవరు చేయించారు అనేదే ముఖ్యంగా పట్టుకోవాలి.
అవును.
ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా ఇతని పేరేంటి, మంచు విష్ణుకి చాలా కష్టాలే వస్తున్నాయి kannappa విషయంలో. కాబట్టి ముందు అసలు ఇది ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఏ ఇంటెన్షన్తో చేశారు అనేది తెలుసుకోవాలి. ఏది ఏమైనా ఇంత టెక్నాలజీ పెరిగిన ఈ సందర్భంలో hard disk లేకపోతే పని అవ్వదు అనుకోవటం కూడా పెద్ద విషయం కాదు
అవును. కానీ ఎవరి చేతుల్లోకి వెళ్తుంది అనేది భయం.
అనేదే ముఖ్యం. ఇప్పుడు అంటే చాలా మంది ఈవెన్ విష్ణు కూడా ఏమన్నా మంచు మనోజ్ని అనుమానిస్తున్నాడా, అది కూడా మనం ఆలోచించాలి.
అవును.
ఎందుకంటే మంచు మనోజ్తో ఆల్రెడీ విభేదాలు ఉన్నాయి కాబట్టి, ఆస్తి తగాదాలు ఉన్నాయి కాబట్టి ఈ hard disk బేస్ చేసుకుని ఆయన ఏమైనా బేరసారాలు కొనసాగిస్తాడా, నువ్వు నాకు ఇవన్నీ సెటిల్ చేసి నిన్ను, ఎందుకంటే మనోజ్ ఒక మాట చెప్పాడు, నేను మా నాన్నగారికి క్షమాపణ చెప్తాను, మా నాన్నగారి కాళ్ళ మీద పడతాను నేను, నాకు అవకాశం దొరికితే అని మాట్లాడాడు.
అవును.
అంటే ఒకవేళ నువ్వు నాన్నగారితో నాకు అపాయింట్మెంట్ ఇప్పించు, నన్ను నాన్నగారితో కలుపు, నీకు నేను hard disk ఇస్తాను అని ఆయన ఏమైనా బేరాలాడతాడా? లేదు, ఇందులో మంచు మనోజ్కి ఏ రకమైన సంబంధము లేదా? మరి మంచు మనోజ్కి లేకపోతే విష్ణుకి ఇంకెవరున్నారు శత్రువులు ఇండస్ట్రీలో? ఎందుకంటే ఇండస్ట్రీలో శత్రువులు అనే వాళ్ళు ఎందుకుంటారో ఎవరికీ తెలియదు. అందులో నిన్నను నువ్వెందుకు యాటిట్యూడ్ మార్చుకో అని ఎవరు అడిగినట్టున్నారు కూడా, ఎవరు విష్ణుని, నువ్వెందుకు ఇలా ఉంటావు అని.
అవును.
కాబట్టి విష్ణు వెర్షన్ విష్ణుది ఉంటుంది, మనోజ్ వెర్షన్ మనోజ్ది ఉంటుంది, మోహన్ బాబు గారి వెర్షన్ మోహన్ బాబు గారిది ఉంటుంది. కాబట్టి ఇంతమంది వెర్షన్స్ మీద ఈరోజు కన్నప్ప భవిష్యత్తు hard disk I mean ఎవరి చేతుల్లో ఉంది, ఆ hard disk ఏ రకంగా బయటకు వస్తుంది, hard disk లేకపోతే పని అవదా, hard disk పోతే ఏమైనా నష్టమా, ఇవన్నీ కూడా విష్ణు చెప్పాలి. లేదు ఇది ప్రమోషన్స్లో భాగంగా వాళ్లే ఇలా అంతా కూడా ఒకటి కల్పించి, అంటే డిటీడీసీలో వచ్చింది ఈ రకంగా జరిగింది అంటే మీ దగ్గర పని చేసే వాళ్ళ మీద మీకు నిఘా ఉండదా?
అవును.
ఇప్పుడు అక్కడ సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా నేను అనేది. కాబట్టి ఆఫీసులో పనిచేసే వాళ్ళ మీద ఇది, ఎందుకంటే ఇంత ఇంత ప్రాజెక్ట్స్ ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి లేదు, నీడని నమ్మడానికే లేకుండా ఉంది. ఈవెన్ రాజమౌళి లాంటి వాళ్ళకే ప్రాబ్లం అయింది కదా గతంలో.
అవును.
మరి ఇన్ని అనుభవాల మధ్య వీళ్ళు ఆఫీసులో ఎవరు లేకుండా పలానా టైంకి వస్తుంది అని తెలుసున్నప్పుడు విష్ణు అయినా ఉండాలి, విష్ణుకు సంబంధించిన మనుషులైనా అక్కడ ఉండాలి. మరి వాళ్ళు లేకుండా అంత కూల్గా వాళ్ళు ఆఫీస్ బాయ్కి ఇవ్వడం, అసలు ఆఫీస్ బాయ్ ఎలా తీసుకుంటాడు? ఆ పంపించిన వాళ్ళు విష్ణుకు మెసేజ్ పెట్టాలి కదా, వాళ్ళ టైంలో పంపించామండి, ఈ టైంలో రావచ్చు మీరు చూసుకోండి అంటే విష్ణు తన మనిషిని పెట్టుకోవాలి కదా. అంత కూల్గా ఎలా ఉన్నాడు? వీళ్ళందరినీ ఎలా నమ్మాడు? నమ్మితే వాళ్ళు నమ్మకద్రోహం చేశారా? లేదు అసలు వీళ్ళందరూ మామూలు మనుషులేలే మనకేం జరగదనుకున్నాడా? లేదు ఆయనే ప్రమోషన్స్లో భాగంగా చేసుకున్నాడా? ఇన్ని విషయాలు బయటికి రావాలి.
Thank you madam.
Thank you.